ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. యేసు ప్రభుల వారు మరి సిలువలో అమూల్యమైన మాటలు పలికి ఉన్నారు. మరి చివరి మాటగా, ఏడవ మాటగా, చివరిగా ఆయన పలికిన మాటతో మరి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని గమనిస్తే, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసు ప్రభు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుకొనుచున్నటువంటి సందర్భం అండి ఇది. ఈ మాట పలుకుతూ ఏమన్ ఏమంటున్నారంటే, నువ్వు చెప్పినటువంటి పనులన్నీ కూడా నేను చేసేసాను తండ్రి, ఇప్పుడు చివరిగా నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకో అన్నటువంటి మాట పలుకుతూ ఉన్నారండి. ఈ లోకంలో మనము ఏపాటి జీవితం అండి, గడ్డి పువ్వు వంటి జీవితం అండి మనది. అయినను ఆయన ప్రేమ చేత, ఆయన కృప చేత మనని దేవుడు నిరంతరము జీవించడానికి ఆయన కృపను చూపించాడు. ఆయన సిల్వలో ఈ త్యాగము చేయకపోతే మనము నిరంతరం జీవించే బిడ్డలుగా ఉండకపోయేవారము. శరీరానికి మరణం కానీ ఆత్మకు నిరంతరం జీవితం ఉందండి. మన ఆత్మ తండ్రి దగ్గరికి వెళ్తూ ఉంటది. ఇక్కడ చూడండి, మరి తన్ మరి కుమారుని కూడా అంటున్నాడు ఏమనంటే, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అంటూ ఉన్నాడండి. మరి ఇక్కడ యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తే, ఎవడు నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. ఎవరు కూడా ప్రాణము, ఆయన ప్రాణము తీసేటటువంటి అధికారం గాని శక్తి గాని ఎవరికి లేదు. నా అంతట నేనే ప్రాణాన్ని పెడుతున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, ప్రాణం పెట్టడానికి కూడా ప్రభుకి అధికారం ఉంది అని చెప్తూ ఉన్నారు. మరి చెప్తూ దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. దేవుడు ప్రభువు అంటున్నాడు ఏమనంటే, నన్ను ప్రాణం పెట్టడానికి అధికారం ఉంది, ప్రాణం తీసుకోవడానికి కూడా అధికారం ఉంది. ఇది తండ్రి వలన ఈ ఆజ్ఞను పొంది తిని అని తండ్రి ఆల్రెడీ ఆజ్ఞాపించాడు. ఏమని ఏమని ఆజ్ఞాపించాడు? తండ్రి ఏమని చెప్పాడు? నీ ప్రాణాన్ని నువ్వు బలి అర్పించడానికి నేను నీకు అనుమతిస్తున్నా అంటున్నాడు. తండ్రి యొక్క ఆజ్ఞ ప్రకారంగా ఆయన చేస్తున్నాడు కుమారుడు. కుమారుడు అంటున్నాడు, నా అంతట నేనే నా ప్రాణాన్ని పెడుతున్నాను మీ కొరకు అంటున్నాడు. మనందరి కొరకు చెప్తున్నాడు, ఆయన ప్రాణాన్ని పెడుతున్నాడు. అందుకే ప్రాణమంతా పెట్టి ఏమంటున్నాడు అంటే, ఆయన ఆత్మను తండ్రికి అప్పగించుకొనుచున్నటువంటి ఆ సందర్భాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నామండి.
మనము ఇంకా అపోస్తుల కార్యము ఇరవై ఏడో అపోస్తుల కార్యము ఏడో అధ్యాయంలో కూడా చూస్తే స్టెఫెన్ మాట్లాడుతున్నాడు. స్టెఫెన్ సువార్తను ప్రకటిస్తాడండి. అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు వరకు కూడా, మరి యేసుక్రీస్తు మరి అబ్రహాం వంశావళి నుంచి ఎలా యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు, మరి దావీదు వంశం నుంచి ఎలా వచ్చారు అని అన్ని ప్రకటించిన తర్వాత, ఆయన మాట్లాడిన తర్వాత మరి అక్కడ వాళ్ళు ఈ మాటలన్నీ విన్నప్పుడంట వాళ్ళకి చాలా కోపం వచ్చిందంట. ఈయన మాట్లాడుతున్న మాటను బట్టి వీళ్ళందరూ కూడా కోపగించుకొని ఉన్నారంటండి. అయితే ఏడో అధ్యాయం అంతా కూడా మనం చూస్తున్నాం, ఆయన సువార్తను ప్రకటిస్తున్నాడు, మంచి మాటలను ప్రకటిస్తున్నాడు. నిజమే కదండి, ఎప్పుడైనా మనం మంచి మాటలు ప్రకటిస్తే కొందరు నచ్చకపోవచ్చు, కొందరు ఇష్టపడకపోవచ్చు. కానీ ఇక్కడ కూడా మరి స్టెఫెన్ మంచి మాటలు పలికినప్పుడు వాళ్ళు అక్కడ వాళ్ళు ఇష్టపడలేదండి. అందుకే ఆయనను రాళ్లతో రివి చంపారంటండి. రాళ్లతో రివినప్పుడు అంటే అక్కడ చూడండి, యాభై ఆరో వచనాన్ని చూస్తాం. ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాను. ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు ఎక్కడున్నాడు? ఆకాశంలో తండ్రి పక్కన మరి మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట ఈయన చూస్తున్నాడు. ఆకాశంలో ఉన్న ఆ దర్శనాన్ని చూస్తా ఉన్నాడు. చూసినప్పుడు ఈ మాట విన్నప్పుడు వాళ్ళందరికీ చాలా కోపం వచ్చిందంటండి. కోపం వచ్చి రాళ్లతో రివి రాళ్లతో రివి చంపిరంట. అప్పుడు చంపినప్పుడు చంపే చంపినప్పుడు ఏం చెప్తున్నాడంట, ప్రభువుని గురించి మొరపెట్టుటు మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెన్ పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. చూడండి, ఇక్కడ స్టెఫెన్ పలుకుతున్నాడు, యేసు ప్రభువా నా ఆత్మను నీ దగ్గరికి చేర్చుకో అంటున్నాడండి. ఆయన ఆత్మను మరి ప్రభు దగ్గరికి చేర్చుకో అని ప్రార్థిస్తూ ఆయన అంటున్నాడు. ఇంకేమంటున్నాడంటే, ప్రభు ఆయన ఆత్మను చేర్చుకొని స్టెఫెన్ పలుకుచుండగా అక్కడున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే రాళ్లతో కొట్టి చంపారంటండి. హల్లెలూయా. చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. స్టెఫెన్ కూడా చెప్తా ఉన్నాడు, నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అని చెప్పి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భాన్ని గమనిస్తున్నామండి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభుల వారు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి తన ఆత్మను తండ్రి దగ్గరికి చేర్చినటువంటి ఆ శక్తిమంతుడిని మనం కలిగి ఉన్నాం. ఆయన ప్రాణము మన కొరకు పెట్టాడు. ఆ ప్రాణం పెట్ట పెట్టినటువంటి ఆ విలువ మనకి, మన ఆయన ప్రాణం పెట్టి ఆయన ఆయన మనని కొని ఉన్నాడు. ఆయన రక్తం ద్వారా మనని కొని ఉన్నాడు. కాబట్టి మనము ఆయనకు మహిమకరంగా జీవించాలా, ఆయనకు ఘనకరంగా జీవించాలా. మరి మనము కూడా మన ఆత్మను తండ్రి స్వాధీనంలో ఉండేటటువంటి విధంగా మనం ఉండే కృపను అనుగ్రహించి నడిపించాలని ప్రార్థన చేయాలి. సమరయ స్త్రీతో కూడా మాట్లాడుతూ అంటాడు ప్రభు, ఎవరైనా నన్ను ఆరాధిస్తే ఆత్మతో సత్యంతో ఆరాధించాలంటున్నాడు, ఆత్మతో అంటున్నాడు. కాబట్టి మన ఆత్మను ఇంకా మనం బలపరుచుకోవాలి. ఆత్మీయంగా దేవుని సన్నిధిలో మనం ఉండాలా. మరి ప్రభు అయితే అంటున్నాడు, నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నానని తండ్రితో మాట్లాడినటువంటి చివరి మాట, సిల్వలో చివరిగా పలికిన మాట అమూ.